నమస్కారం. ముందుగా VGR news ప్రేక్షకులకి స్వాగతం. తిరుపతి జిల్లా venkatagiri ఎంపీడీఓ కార్యాలయాన్ని venkatagiri శాసనసభ్యులు kurugondla Ramakrishna ఆకస్మికంగా తనిఖీలు చేపట్టారు. ఈ తనిఖీ సమయంలో మండల స్థాయి అధికారులు ఎవ్వరూ గ్రీవెన్స్ సెల్కు హాజరు కాకపోవడంతో అధికారులపై తీవ్రస్థాయిలో mla kurugondla Ramakrishna ఆగ్రహించారు. ప్రజల సమస్యలు పరిష్కరించాల్సిన అధికారులు హాజరు కాకపోవడంపై జిల్లా కలెక్టర్ దృష్టికి తీసుకెళ్తామని హెచ్చరించారు. గ్రీవెన్స్ సెల్కి హాజరు కాని అధికారులందరికీ నోటీసులు ఇవ్వమని సంబంధించిన సిబ్బందికి సూచించారు.
ప్రజలు కూడా నమ్ముతారు, వస్తారు. ఎందుకు ఏడ గ్రీవెన్స్ ఇక్కడేనా?
నేను మహేష్ వస్తున్నాను మీరు.
సార్ నమస్తే సార్.
అవును, ఏది అధికారులు సార్?
ఇప్పుడే అయిపోయినారు వాళ్ళు.
ఏడ పోయారు?
ఆ?
ఏడ పోయారు?
బయట ఉన్నారు సార్.
పిలు. 11 అవుతాడు, తమాషా ఉంది. మీరేం గ్రీవెన్స్ తీసుకుంటారు?
సార్
11 అంటారు, ఉన్నారు అందరూ.
ఏడే ఉన్నారా సార్?
అరే
సార్ ఇక్కడే ఉన్నారా?
అరే పిలు.
అవును, ఈ దాకా రాకపోతే
వచ్చారు కొంతమంది
ఏందా ఇక్కడ నువ్వు అని చెప్పండి.
నాకు తెలియదు సార్, ఇప్పుడు వస్తున్నాను నేను. మా మహేష్ వస్తున్నానంటే మీరు వస్తున్నాను కూడా చెప్పా.
సార్. కూర్చోండి
కాదా, ఎవరు పాటు అంటే ఎవరికి అర్జీలు వచ్చి
సార్ సార్
సార్. నేనైతే కూర్చున్నా ఉదయం నుంచి 9:30 నుంచి.
నువ్వు కూర్చుందండి. అధికారులు ఏమైనారు? ఎవరు లేని వస్తారు.
సార్ వచ్చేసి ఎంఈఓ సార్, ఎంఈఓ సార్.
అవును, నాకేం తెలుసు.
ఎంఏ తెలుసులే. మీరేం చేస్తున్నారు?
Madam sir, mla sir వచ్చినారు అని చెప్పి.
నా కూర్చోండి.
సార్
అన్ని డిపార్ట్మెంట్లో రాములే
రెవెన్యూ జూనియర్ అసిస్టెంట్ వచ్చాడు.
అయ్యారే.
వచ్చి సార్ అక్కడ అర్జీ ఇస్తున్నారు అని చెప్పి మళ్ళీ పోయాడు. మళ్ళీ వస్తాను సార్.
అంటే మీరు అంత బాధ్యతగా ఉండాలన్నమాట.
సార్ నేను ప్రతి ఒక్కరికి చెప్తా, ఫస్ట్
అరే నువ్వేనా చెప్పేది? మండే రోజు అందరూ కూర్చోవాలి, ప్రజల సమస్యలు అన్నీ తీసుకోవాలా, చర్చించాలా. నీ వాడు నువ్వు కూర్చోవాలి, నేను కూర్చుంటాను. ఏం కూర్చునేది? నీకే సంబంధం?
సార్ ఇక్కడ ఇన్ఛార్జ్ సార్, MDO sir, MDO incharge అందరినీ రమ్మని చెప్పి ఫోన్ చేశాను సార్ ఉదయాన్నే.
నీ పోస్ట్ ఏంది? MD కరవలు ఏమన్నారు? ఎప్పుడు?
ఉదయాన్నే 8
11 కాదు టైం. నువ్వు చేసేది వాళ్ళ బాధ్యత.
ఇరిగేషన్ బాబు సార్ ఈ మేడం కూడా సార్ ఉదయం మళ్ళీ
ఆడేం కూర్చుంటాం, ఏం చేస్తావమ్మా? ఇక్కడ కూర్చోవాలా? గ్రీవెన్స్ అంటే ఎవడో వస్తుంటాడు, అన్ని డిపార్ట్మెంట్ ఉండాలా? నీలో ప్రశ్న ఇప్పుడు నువ్వెందుకే ఇన్ఛార్జి?
సార్
నువ్వు చేయలేని చేతగానాడు, నువ్వెందుకంట?
సార్ నాకు వద్ద నేను రాయించాను సార్.
వెంకటగిరి వెళ్ళాను సార్, ఉప్పరపల్లి వరకు సింగమాపురం చూసుకొని వచ్చే ఎప్పుడు కూడా ఉన్నాను సార్.
బాబు నేను చెప్పేది నువ్వు ఒకటి, మీరు కూర్చోవాలి సోమవారం.
నైట్ టైమే వచ్చాను. అవును.
అందరూ కూర్చుంటే ప్రజలు కూడా నమ్ముతారు, వస్తారు. ఎందుకు రావడం లేదు? ఒక పుట్టలేదు. ఎందుకంటే మీ మీద నమ్మకం లే. ఆడ పోయినా ఎవరు ఉండరు, మనం పోయినా వేస్ట్. లేకపోతే గ్రీవెన్స్ రాకుండా పోవడం జనాలు అందరికీ సమస్యలు ఉన్నాయి.
అంతే
ఎవరు చెప్పుకోవాలా? కూర్చొని చెప్పుకోవాలి. ఎవరు లేరు, ఎంపీ కూడా లేదు. అందరూ నోటీసులు ఇవ్వండి.
అంటే మీరు వస్తున్నారు.
నోటీసులు ఇవ్వండి. నేను కరెక్ట్గా మాట్లాడు.
ఇచ్చేస్తాను సార్, అందరికి ఇచ్చేస్తాను
అందరూ ఈ రూమ్లో ఎవరైతే నిలిచినప్పుడు లేరో, ఆడన్నా ఏడన్నా కూడా కుదరదు.
అందరు.
ఒక ఇద్దరు ఒకటి పక్కన నేను వచ్చినప్పుడు ఉన్నాడు. ప్రతి సోమవారం రోజు గ్రీవెన్స్లో ఆల్ డిపార్ట్మెంట్స్ ఉండి వాళ్ళ అర్జీలు తీసుకొని సమస్యలు పరిష్కారం చేయమని చెప్తా ఉన్నాను. అయితే మన venkatagiri ఎంపీడీఓ ఆఫీసులో ఒక్క అధికారి కూడా లేరు, ఒక్క ఎంపీడో ఈ ఎంపీపీ కూడా లేదు. ఎంపీపీ భర్త వచ్చినాడు అంటే ఎంతవరకు బాధ్యతలు ఉన్నాయో చూడండి. నేను కూడా అన్ఎక్స్పెక్టెడ్గా రావడానికి కారణం ప్రజల సమస్యలు ఏమైనా తీరుస్తున్నారా లేదా చూసేదానికి వచ్చాను. ఈరోజు అన్ని డిపార్ట్మెంట్లు ఎన్ని మంది ఎన్ని ఉన్నాయి? 25 మంది, 25 డిపార్ట్మెంట్లు ఉంటే ఆల్ డిపార్ట్మెంట్స్ కూర్చొని సోమవారం రోజు ఉదయం నుంచి మధ్యాహ్నం వరకైనా కనీసం అర్జీలు తీసుకుని వాళ్ళ సమస్యలు పరిష్కారం చేయాలి. ఎందుకు రావడం లేదంటే ప్రజలకు కూడా వాళ్ళ మీద నమ్మకం పోయింది. ఈ ఆఫీసులకు వస్తే ఎవరు ఉండరు కాబట్టి మన సమస్యలు పరిష్కారం కావు, వేస్ట్ అని చెప్పి ఇక్కడ కుర్చీలు మాత్రమే కనిపిస్తూ ఉన్నాయి. ఎవరు ఒక్క మనిషి కూడా రావట్లేదు. కాబట్టి ఇది మార్పు చేయాలా, దీని మీద ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటాం. ఎప్పుడైతే సోమవారం రోజు గ్రీవెన్స్ డే వస్తుందో అన్ని ఆల్ డిపార్ట్మెంట్స్ కూర్చోవాలి. మధ్యాహ్నం వరకు కూర్చొని వచ్చే వాళ్ళ అర్జీలు తీసుకొని వాళ్ళ పరిష్కారం చేయాలి. కాబట్టి దీన్ని ఏ విధంగా యాక్షన్ తీసుకోవాలో ఖచ్చితంగా తీసుకుంటామని చెప్పి తెలియజేస్తాను.
Shri Venkateswara exclusive showroom, wholesale cloth merchant, Rajaveedhi, Venkatagiri. Ashadham Shravanam double bumper offers. ప్రతి శారీ కొనుగోలుపై 1+1 ఆఫర్. ప్రతి 3000 రూపాయల కొనుగోలుపై 30 రూపాయలకి ఒక చీర. ప్రతి 5000 రూపాయల కొనుగోలుపై 50 రూపాయలకి ఒక చీర. కంచి పట్టు చీరలు, venkatagiri పట్టు చీరలు, ధర్మవరం పట్టు, ఇక్కత్ పట్టు, అన్ని రకాల పట్టు చీరలు మగ్గం ధరలకే ఎక్స్క్లూసివ్ గా అమ్మకం. Fancy, high fancy, designer, Banaras, silk, cotton, ikat, synthetic చీరలు, పెట్టుబడి చీరలు ఫ్యాక్టరీ ధరలకే అమ్మకం. అతివలకు కావలసిన new variety designs, lehengas, ghagras, kurtas, palazzos, leggings, tops లభించును. ఛాలెంజింగ్ ఆఫర్స్ తో శ్రావణ శుభ ముహూర్తాలకు ఆషాఢంలోనే షాపింగ్ చేయండి. వివాహాది శుభకార్యములకు, పండగలకు, ఫంక్షన్లకు సరికొత్త స్టాక్, అన్ని రకాల వెరైటీస్ తో ఎక్స్క్లూజివ్ గా అమ్మకం. శ్రీ వెంకటేశ్వర exclusive showroom, Rajaveedhi, Venkatagiri.